నాకు మేనత్త అయిన రవణమ్మకి, మా నాన్న మేనమామ రవణయ్యకి పెళ్లి చేసేశారు మా తాత ఆదయ్య, మా నానమ్మ ఆదెమ్మలు కలిపి. మా నాయనకి, మా చిన్నాయనకి, నాకు, మా అన్నకి, ఆఖరికి మా అమ్మలక్కల పిల్లకాయలకి అందరికీ ఆయన రవణమామే. మాకు ఇల్లరికపుటల్లుడు. మాటల్లోనే కాదు చేతల్లో కూడా మహాదూకుడు. ఆయన నడిస్తే పక్కన వాళ్ళు పరిగెత్తాలి. ఇద్దు వడ్ల బస్తా భుజం మీద నుండి విసిరేస్తే 6 అడుగుల దూరంలో పడాల్సిందే. పండగలు వస్తే నిప్పట్లు వత్తాలంటే రవణయ్యే, కట్టెలు పేళ్లుగా చీల్చాలంటే రవణయ్యే, భోజనంలో సింహభాగం కూడా ఆయనదే. మా మేనత్త ఆయన దూకుడికి బాగా వ్యతిరేకం, మెత్తనిది, ప్రేమపాత్రురాలు. మేము గాడిదల్లా పెరిగినా మా 7వ తరగతి వరకు మమ్మల్ని సంకనేసుకునేది. ఆయన ఏది మాట్లాడినా నువ్వే రైట్ నువ్వే రైట్ అంటూ ఆయన వాక్యం పూర్తి కాకముందే అనేసేది. ఆ విషయంలో మా మేనత్త లౌక్యం నాకు చాలా ఇష్టం. మా ఊర్లో మాకు ఒక అంగడి ఉండేది. అది మా మేనత్త మా మామ నడిపేవాళ్ళు. పండగ దినాల్లో చేతుల్లో డబ్బులు ఆడక పండగ చేసుకోలేరు అన్న ఇళ్లకల్లా మా మేనత్త బియ్యం, బెల్లం, నూనె లాంటివి మా మామకు తెలియకుండా పంపేది. అందుకే ఊరందరికీ ఆమె మా రవణమ్మ. వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతుర్ని మళ్ళీ మా చిన్నాన్నకి ఇచ్చారు. మా నాన్న, చిన్నాయన, మా మామల వ్యవసాయం భలే ఉండేది. వడ్ల విలువ ఇక పెరగదు అని కళ్ళాల్లో అమ్మేసుకుంటే అవి వెంటనే పెరిగేవి. మిరపకాయలకి రేట్లు వస్తాయనుకుని బొట్టల్లో ఉంచితే తీరా రేట్లు పడిపోయేవి. అమ్మబోయేసరికి రేటు సగం, కాయ తెల్లబడి బరువు సగం అయ్యేవి. ఇలా వ్యవసాయం చేసి ముగ్గురు మా తాతని కాజేశారు. మేమేదో బావుకుందామని మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఉప్పలపాడు చేరిపోయాం. కొన్నేళ్లకి మా మామ, మా మేనత్త ఇద్దరు కొడుకులతో మా చిన్న నాన్నమ్మోళ్ళకి హోటల్ BHPVలో కాంట్రాక్ట్లు ఉంటే విశాఖపట్నానికి వలసపోయారు. మా మేనత్త కొడుకులు గోపాలయ్య, భాస్కరయ్యలు చిన్నప్పటి నుంచి రామలక్ష్మణుల్లో పెరిగారు. ఇద్దరిది ఒకే మాట. నేను మా అన్న ఇద్దరం సుందోపసుందుల్లో పెరిగాం. ఇద్దరికీ ఎడ్డం అంటే తెడ్డం, అన్నిటికీ కొట్లాట్లే మా మధ్య. ఆయన స్నేహితులతో నేను స్నేహం చేయకూడదు, మాట్లాడకూడదు. అంతెందుకు, ఆయన ఆయన స్నేహితులాడే చుట్టుపక్కల నేను కనబడకూడదు. ఆయనకి మార్కులు సంకనాకొచ్చు, నాకు తగ్గితే ఆయనకి ఎక్కడలేని పెద్దరికం వచ్చేస్తుంది నా మీద దౌర్జన్యానికి. అందరూ పోల్చడమే మమ్మల్ని గోపాలయ్య భాస్కరయ్యలను చూసి నేర్చుకుంటారా అని. వాళ్ళిద్దరూ విశాఖ వెళ్ళి చాలా కష్టపడ్డారు. మామ BHPV క్యాంటీన్కి సరుకులు కొనుగోలు చేసేవాడు. భాస్కరయ్య BHPVలో canteen maintenance, Gopalaiah hotel maintenance చేసేవాళ్ళు. ఈ క్రమంలో వచ్చిన అనుభవంతో శ్రీకాకుళంలో హోటల్ స్వప్న అని 7 లాంతర్ల వీధిలో మొదలుపెట్టారు. ఏదో సినిమాలో చెప్పినట్టు ఉప్పు దొరికే దగ్గర మామిడికాయలు తెచ్చి ఆవకాయ పెట్టి అమ్మడమే వ్యాపార లక్షణమని, అలా శ్రీకాకుళం వాళ్ళకి నెల్లూరు భోజనం రుచి చూపడమే వాళ్ళ వ్యాపార విజయం. వాళ్ళకి వెనక్కి చూసుకోలేదు. డబ్బుకి డబ్బు, పేరుకి పేరు వాళ్ళ హోటల్కి. గోపాల మామ సమర్థుడు, భాస్కర్ మామ కష్టజీవి.
అన్న నీడలోనే బతకగల సామాన్య జీవి. కలిసే ఉండేవాళ్ళు వాళ్ళిద్దరూ పెళ్ళిళ్ళు అయ్యేదాకా కూడా. ఆ తర్వాత మొదలయ్యాయి మనస్పర్ధలు. మేమందరం చెప్పాం, కనీసం కలిసే వ్యాపారం చేసుకోండి, కలిసి ఒకే ఇంట్లో ఉండకపోయినా అని. భాస్కర్ మామయ్య అడిగాడు, హోటల్ నువ్వన్నా తీసుకో లేక నాకన్నా ఇవ్వు అని వాళ్ళ అన్నని. వాళ్ళ అన్నకి తెలుసు మా భాస్కర్ మామకి కొత్త హోటల్ నడిపే సమర్థత లేదని. అందుకే బాగా జరిగే హోటల్ ఇచ్చేసి విజయనగరంలో కొత్తగా స్వప్న హోటల్ అని పెట్టుకున్నాడు. మొదట బాగా కష్టపడ్డా తర్వాత అది బాగా జరగడం మొదలుపెట్టింది. కానీ భాస్కర్ మామే విశాఖలో ఒక హోటల్ ఓపెన్ చేశాడు, జరగలేదు. బట్టలు కొట్టు పెట్టాడు, అది జరగలేదు. శ్రీకాకుళం హోటల్ మీద ధ్యాస పెట్టలేదు. బాగా అప్పులయ్యాయి, బాగా కుంగిపోయాడు, ఆస్తులు అమ్మేశాడు. ఓ రోజు ఫోన్ వచ్చింది, భాస్కర్ మామయ్య లేడు అని, హార్ట్ అటాక్ అని. మనిషి ఆరోగ్యం మీద మంచి అవగాహన ఉన్నాడు, చెడు అలవాట్లు లేనివాడు. వాళ్ళ అన్న వచ్చాడు, కర్మకాండల దాకా ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ వైపు చూడలే. వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకు కూడా తమ్ముడి కుటుంబాన్ని పిలవలే, తమ్ముడి పిల్లల పెళ్ళిళ్ళకు కూడా రాలే. రామలక్ష్మణ్ కుటుంబాలు అలా విడిపోయాయి. ఇక సుందోపసుందులకు వస్తే ఇంకా తిట్టుకుంటూనే కొట్టుకుంటూనే ఉన్నారు. మధ్య మధ్యలో ఏరా నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ కుండీని ఎందుకు తన్నేవరా అంటూ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులోలా పలకరించుకుంటూనే ఉన్నారు. ఎప్పుడు మాట అనుకోని అన్నదమ్ములేమో అలా, ఎప్పుడూ సఖ్యత లేని అన్నదమ్ములేమో ఇలా.